హలో హాయ్ అందరికీ. మనందరికీ తెలుసు కదా, ఏపీలో రాజధాని లేక ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో. చాలామంది యూత్ కూడా ఏపీకి రాజధాని కావాలి అని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. త్వరితగతిన ఎలాగైనా రాజధాని కంప్లీట్ కావాలని ప్రతి ఒక్క యంగ్ యూత్ మరియు ఏపీకి చెందిన ప్రతి ఒక్కరు అయితే కోరుకుంటున్నారు కదా. అయితే ఈ సందర్భంగా ఏపీలో రాజధాని విషయంలో మీద ఇంకో కొత్త డిమాండ్ అయితే తెర మీదకి వచ్చింది. మనందరికీ తెలుసు కదా, వైసీపీ ప్రభుత్వం వస్తే వైజాగ్లో రాజధాని ఏర్పాటు చేస్తా అని, అదే టీడీపీ వస్తే అమరావతిగా రాజధాని కొనసాగుతుంది అని చెప్పేసి రెండు రెండు పార్టీలు తమ విధానాలు అయితే ప్రకటించినాయి కదా. అయితే మరొక కొత్త డిమాండ్ అయితే కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఆయనైతే ఒక నిర్ణయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఒకవేళ ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలోకి వస్తే రాయలసీమ ప్రాంతానికి అన్యాయం చేయకుండా తిరుపతిని రాజధానిగా ఏర్పాటు చేయాలని, తిరుపతి రాజధానిగా ఏర్పాటు చేస్తే రాయలసీమ ప్రజలకు చాలా ఎంతో అనుకూలంగా ఉంటుందని, రాయలసీమ ప్రజలు డెవలప్ కావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ అయితే తన అభిప్రాయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఎలా అయినా వైజాగ్ కానీ అమరావతి కానీ మీరు ఈ యొక్క రాజధానిని ఏర్పాటు చేయడం వల్ల అక్కడికి ఏపీ ప్రజలు పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అదే కనుక తిరుపతి రాజధాని ఏర్పాటు చేసింటే ఇక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అందరికీ అనుకూలంగా ఉంటుంది, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి డెవలప్మెంట్గా అవుతుంది అని చెప్పేసి ఆయన అభిప్రాయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ఆయన ఒక కొత్త డిమాండ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది, ఏపీ రాజధానిగా తిరుపతిని ఏర్పాటు చేయాలని చెప్పేసి. ఓకే మరి thank you. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank you.